పడి పూజ అని అంటూ ఉంటారు. అసలు ఏమిటి పడి పూజ, దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, ఏ విధంగా చేసుకోవాలి, దాని నియమాలు ఏమిటి చెప్పండి.
పడి పూజ అంటే మనం ఫస్ట్ కన్యస్వామి, కన్యస్వామిగా ఉన్నప్పుడు మనం ఒక ఐదు పడి పూజలకు వెళ్ళాలి. మనం పడి పూజ చేసుకోవటం కాదు, మనం ఐదు పడి పూజలకు హాజరవ్వాలి.
ఉమ్. ఉమ్.
అక్కడ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు, పడి పూజ యొక్క విశిష్టత ఏంటనేది తెలుసుకోవాలి. అదే గురువు వెనకాలండి చెప్పేది.
ఉమ్. ఓకే.
మాలేసే గురువు చెప్పేది ఏంటంటే విశిష్టత, పడి పూజ అంటే విశిష్టత అంటే ఐదు పడి పూజలకు వెళ్తే స్వామి ఇలా చేసుకుంటున్నారు, అప్పుడు నేను కూడా చేసుకోవాలనే అభిప్రాయం స్వామిలోకి రావాలి.
ఉమ్. ఉమ్.
మాలలో ఉండి అప్పు చేయకూడదు. మన శక్తి ఎంత ఉంటే అంత స్వాములకి భోజనాలు పెట్టడం.
అప్పు చేసి పెట్టకూడదు.
అప్పు చేసి పెడితే జీవితంలో ఆ స్వామి పైకి రాడు. చాలామంది ఐదు కోట్లు, పది కోట్లు, ఇరవై కోట్లు పెడతారు, అది చాలా తప్పది. ఇంకొకటి మా స్వాములకి చెప్పేది ఏంటంటే ఒంటి గంటకి భోజనం చేయాలి.
ఉమ్.
పొద్దున్న రెండు అరటిపళ్ళు, పాలు అయ్యప్పకు ఆరోగ్యం చేసుకొని అవే ప్రసాదం కింద తీసుకోవాలి.
ఉమ్.
నాకు టిఫిన్ అలవాటు కాదు. మూడు వందల అరవై రోజులు మనం తింటున్నాం.
ఉమ్. ఉమ్.
ఈ యొక్క నలభై ఎనిమిది రోజులు కొంచెం జాగ్రత్తగా ఉంటే భవిష్యత్తు అంతా కాపాడుతాడు అయ్యప్ప.
ఎందుకంటారు కన్యాస్వామి అంటే ఎందుకు అయ్యప్ప స్వామికి అంత ఇష్టం?
అయ్యప్ప స్వామికి కన్యస్వామి అంటే ఇష్టమంటే వాళ్ళ అమ్మగారు వాళ్ళ అమ్మగారిని అయ్యప్ప స్వామి అడగటం.